జస్ట్ మధ్యలో చూడండి, కొంచెం కొద్దిగా ఉడకాలి ఫ్రెండ్స్. నేను ఇంకెలా పెట్టేసుకున్నానంటే ఇది గిన్నె ఇంకెలా పెట్టేసుకున్నానండి. పెట్టే టిప్పు ఇంకా ఎలా పెట్టేసుకుంటే మన కేక్ అయిపోద్ది. అంటే ఈరోజు నేను ప్లమ్ కేక్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. అయితే బెల్లం ఈ గ్లాసు బెల్లం వేస్తున్నానండి. మన బెల్లంతో హెల్తీగా గోధుమ పిండి వేసుకొని చేసుకోవచ్చు. మైదా పిండి అని పర్వాలేదు, మనకి అవి అవైలబుల్ ఉంటే దాంతో మనం అందులో కొంచెం పెరుగు అంటే పెరుగు వేసుకోవాలి. ఎగ్స్తో కదా పెరుగుతో వేస్తున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉండాలి, మనం ఫ్రిడ్జ్ తీసిన వెంటనే కాకుండా. అదేవిధంగా ఆయిల్ కూడా వేసేద్దామండి. పావు కప్పు ఆయిల్ వేద్దాం. పావు కప్పు ఆయిల్ వేసుకొని మూడు కలిపి మిక్స్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ పక్కన ఒక కప్పు గోధుమ పిండి తీసేది గ్లాస్తో. బెల్లం అయితే ముప్పావు కప్పు, గోధుమ పిండి అయితే ఒక గ్లాస్ గోధుమ. దీన్ని కొంచెం జల్లించేసుకోవచ్చు కింద. ఈ రెండు కప్పు రెండు baking powder, baking soda. Baking powder కొంచెం ఎక్కువ, బేకింగ్ సోడా కొంచెం తక్కువ వేసుకోవాలి. రెండు వేసుకుని రెండు కూడా జల్లించేసుకోవచ్చు. చెక్క, లవంగీలు, ఆ పౌడర్, యాలక్కలు ఉంటే మనం ఏది కావాలంటే ఇవన్నీ మిక్సీ పడదాం. కట్ చేయకుండా ఇదన్నీ వేసుకో. చెక్క పౌడర్ కూడా బాగా చెక్క పౌడర్ అన్ని చూడండి. బెల్లం, పెరుగు మొత్తం ఆయిల్ వేసాం కానీ దాంట్లో పౌడర్ కూడా వేసేద్దాను. గోధుమ పిండి చూడండి, మౌల్డ్ ఒకసారి దీంతో మనం పాలు చిక్కగా ఉంది కొద్దిగా ఆయిల్ రాసుకుని మనం ఈ మౌల్డ్లో మన కేక్ అంతా వేసేసుకోవాలండి. కలిపిన పిండి అంతా వేరు వస్తుంది. ఇంకా మనం ఇది పైకి తీసాము.